విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా ఎక్కడెక్కడ మన వ్యవహారాలు ఏంటి, మన కథలేంటి, మనం పడ్డ కథలేంటి, మనం పడిచ్చినటువంటి కథలేంటి, మనం చేసినటువంటి బ్లాక్మెయిల్స్ ఏంటి, అవన్నీ చాలా పెద్ద డిస్కషన్ మనం పెట్టాలంటే మాకు అంత టైం లేదు. ఆయన గురించి ఆలోచించేటటువంటి అంత టైం లేదు మాకు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని ఏదైతే ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి అనేది మాకున్నటువంటి పని. నేను అడుగుతున్నా ఒకటే, అదే మా మీద ఆరోపణలు చేశాడు కాబట్టి నువ్వు జర్నలిస్టువా మొగుడు పిల్లల మధ్య బ్రోకర్వా? జర్నలిస్ట్ జర్నలిస్ట్ పని చేయాలి. అందరు జర్నలిస్టులు జర్నలిస్ట్ పనే చేస్తున్నారు. నీలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ ఎల్లో మీడియాలో కూర్చొని, వాళ్ళే ఈ బ్రోకరిజం చేసేది. సో మొగుడు పిల్లల గొడవ అయితే మధ్యలో బ్లాక్మెయిల్ చేసి, అసలు ఆ గొడవ పెట్టింది నువ్వంట కదా, అలా గొడవ పెట్టి మళ్ళీ నువ్వే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయటం నీకు నీ నాయుడికి బాగా అలవాటే కదా. మీ నాయుడు అంటే మీ చైర్మన్. అంటే ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ అంటే గట్టును మేడుస్తుందని ఒక సామెత ఉంటుంది మనకి. వాళ్ళ చైర్మన్ అట్టని పనులు చేస్తాడో మనకు తెలుసు. సో వాళ్ళని చూసి మరి వాళ్ళని ఆ టీవీలో పనిచేసే యాంకర్లు కూడా అదే చేస్తారు. ఆయన చేసేది బ్లాక్మెయిల్ రాజకీయాలే. ఏది ఆ టీవీ ఫైవ్ నాయుడు అలియాస్ ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఇచ్చారని కూడా అది మన దౌర్భాగ్యం, అది సెకండ్ సబ్జెక్టు. సో ఇప్పుడు మరి ఆయన చూసి ఇప్పుడు మూర్తి కూడా నేర్చుకున్నట్టున్నాడు బ్లాక్మెయిల్ ఎలా చేయాలని. సో మా గురించి ఎక్కువగా నువ్వు మాట్లాడితే నీ వ్యవహారాలు నీ కథలు ఇప్పుడు ఒక ఇంటో వ్యవహారమే బయటకు వచ్చింది. ఇట్లాంటి వ్యవహారాలు చెప్పాను కదా, ఆంధ్ర నుంచి తెలంగాణ దాకా మొత్తం బయటికి తీయాల్సి వస్తుంది. నోరు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడితే మంచిదని చెప్తా ఉన్నాను.
మన లోకేష్ గారు ఒక వ్యాఖ్య చేశారు, జగన్ కృష్ణా జిల్లా పర్యటనకు వెళ్తున్నాడు, ఎవరిని చంపకుండా తిరిగి వస్తాను జగన్. ఆ కామెంట్స్ మీద.
అంటే వాళ్ళు చంపుతారు కాబట్టి మీటింగుల్లో అందరూ అలా చంపుతారని అనుకుంటారేమో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేశారు మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు. ఎక్కడన్నా ఒక చిన్న ఇబ్బంది కలిగిందా? అందరు ప్రజలందరికీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా మేము చేసుకున్నాం. కానీ వాళ్ళు వాళ్ళ చిన్న మీటింగ్ పెడితే ఒక గల్లీలో మీటింగ్ కూడా సరిగ్గా కండక్ట్ చేసుకోలేరు. అంత అధికారం యంత్రాంగం ఉన్నా కూడా కండక్ట్ చేసుకోలేరు. ఇప్పుడు అంతకుముందు మనం చూసాం గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చంపింది ఎవరు? అదేవిధంగా మీరు చూస్తే అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఆ కందుకూరులో ఎనిమిది మందిని చంద్రబాబు నాయుడు సమక్షంలో చచ్చిపోయింది. అదేదో వాళ్ళకి గుంటూరులో ఏదో డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళకి వీళ్ళకి పిలిచి, అది పులిహార ప్యాకెట్లు అనుకుంటా, పులిహార ప్యాకెట్లు ఇస్తామని పిలిచి ముగ్గురు మహిళలను చంపింది ఎవరు? అంతెందుకు అసలు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరు తిరుపతిలో తొక్కిసలాట కారణం ఎవరు? ఆ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడానికి కారణం మీరే కదా. అదేవిధంగా సింహాచలంలో ఇట్ట టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడ కట్టి ఏడుగురిని చంపింది మీరే కదా. నిన్నగా మొన్నే కదా మనం చూసాం కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోవడానికి కారణం ఎవరు? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎప్పుడుంటే అప్పుడు జనాల ప్రాణాలు తీస్తారు. అది చంద్రబాబు నాయుడు గారి పాదమహిమ మరి ఇంకేమహిమో తెలియదు, కానీ ఆయన ఎక్కడ లగ్గు పెడితే అక్కడ నాశనం. ఆయన ఆయన ఎప్పుడు మీరు ఒకసారి గమనించండి, నేను ఎగ్జాంపుల్ ఎందుకు ఒకటే చెప్తా. ఎప్పుడైతే రెండు వేల నాలుగో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారో అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడింది, హైదరాబాద్ అభివృద్ధి కూడా అప్పుడే స్టార్ట్ అయింది. అట్లానే రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు దిగిపోయాడో అప్పుడే ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి స్టార్ట్ అయింది జగన్ గారు అధికారంలో ఉన్న ఆ ఐదేళ్లు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ వెనక్కి వెళ్తుంది రాష్ట్రం. సో ఆయన ఎక్కడుంటే అక్కడ ఏదైతే అరాచకాలు జరుగుతాయి, లేదంటే తొక్కిసలాటలు జరుగుతాయి.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.